నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
శరణాత్రు శరణరాత్రుల మహోత్సవ భాగంగా మృత్యుంజయకుంట నివాసంలో నివసించే భక్తాదులందరూ మూడవ వార్షికోత్సవంగా శరన్నవరాత్రుల యొక్క మహోత్సవంగా జరుగు జరగడము విశేషంగా జరుగుతున్నది. ఈ యొక్క శరన్నవరాత్రుల్లో భాగంగా మొట్టమొదటిసారిగా మనకి ఈ మొదటిసారిగా అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజున అమ్మవారిని మూడో రోజున అన్నపూర్ణేశ్వరి దేవ దేవతగా, నా నాలుగో రోజున కాత్యాయిని అమ్మవారిగా అమ్మవారిని అలంకరణ చేసుకోవడము. ఈరోజు అత్యంత వైభవంగా అమ్మవారి మహాలక్ష్మి మహాలక్ష్మిగా అమ్మవారిని అలంకరణ చేసుకొని ఆమె యొక్క మృత్యుంజయకుంట నివాసులైనటువంటి భక్తాదులకందరికీ ఆమె యొక్క కృప కావాలని చెప్పి విశేషమైనటువంటి ప్రదోష కాలంలో విశేషమైనటువంటి పంచామృత ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం చేయించి షోడశ ఉపచార ధ్యాన ఆవాహనాలు, షోడ ఉపచార పూజాంటలు పూజ పూజలన్నీ చేసుకొని అమ్మవారికి విశేషమైనటువంటి ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం చేసి చేయడం జరుగుతుంది. ఈ యొక్క మూడవ వార్షికో మృత్యుంజయకుంట నివాసులు అయినటువంటి భక్తాదులకందరికీ మూడవ వార్షికోత్సవ భాగంగా అమ్మవారిని ఈ యొక్క మనము ప్రతి సంవత్సరము వదలకుండా ప్రతి సంవత్సరము మనము ఈ యొక్క వార్షికోత్సవ భాగంగా మూడవ వార్షికోత్సవ భాగంగా అమ్మవారిని పెట్టడం జరిగింది. కావున అమ్మవారి యొక్క భక్తాదులందరూ అమ్మవారికి భక్తాదులందరూ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై ఓం జగద్ జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జగదాంబ పావని మాతాకి జై.